ఈ రోజు కెనడా పట్టు సారీస్ మాధవి గారి దగ్గర నుంచి అన్ని కూడా ఫ్యాన్సీ వెరైటీస్ చూపించిపోతున్నానండి. 1400 రూపీస్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. సో ఇక కమింగ్ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి అంతవరకు అయితే షాపింగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ స్టాక్ అంతా కూడా వచ్చేసిందండి. సో ఫస్ట్ ఏంటంటే సెమీ బెనారసి శారీ అండి. ఇది మనకు 1399 అనమాట. సో ఏంటి ఇంత తక్కువ ఇస్తున్నారు ఏంటి అంటే ఎక్కువ పీసెస్ తెప్పించారండి. ఆల్మోస్ట్ ఒక 50 to 100 pieces వరకు అయితే ఉన్నాయి ఇవి. సో అందుకోసం మనము తక్కువ బడ్జెట్లో ఎక్కువ తెప్పించడం వల్ల మనకు తక్కువలో దొరికింది ఐటమ్ వచ్చేటప్పటికి, అందుకే మీకు కూడా తక్కువలో ఇస్తున్నారు. 1399 రూపీస్తో వస్తుంది. ప్రతి శారీలో కూడా మీకు వీవింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. రిచ్ పళ్ళు అండ్ బార్డర్ కాన్సెప్ట్తో వస్తాయి. ఇంకా బ్లౌజ్ రన్నింగ్ ఉంది కదా మేడం ఇది?
కొన్ని దానికి డిజైన్స్ ఉన్నాయి మేడం, కొన్ని దానికి చిట్టి చిట్టి బుట్టీస్, కొన్ని దానికి ప్లెయిన్.
ఓకే చూడండి, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ అంతా కూడా 1399 మాత్రమే. ఒకవేళ బడ్జెట్లో ఎవరైనా ఇలా ట్రెడిషనల్లో కొంచెం బార్డర్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ శారీ నచ్చుతుందండి. సో ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ అందరూ అఫోర్డ్ చేసే బడ్జెట్లో ఉంది కాబట్టి కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి, మీరు చూడొచ్చు. మీ సెలక్షన్ పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మొత్తం ఏంటి ఎన్ని వచ్చాయి కలర్స్?
అన్నీ తెప్పించాయి మేడం.
ఓకే
బడ్జెట్ రేంజ్ అడుగుతున్నారు. చాలా బాగుంది ఐటమ్ చూడండి, ఇది ఎంత బాగుంది.
ఓకే, ఇవేమైనా తీసుకో 1399.
కొత్త కొత్త 1399.
సో మొత్తానికి అన్ని ఫిక్స్డ్ రేట్స్ పెట్టేసి మంచి పని చేసినట్లున్నారు.
అవును మేడం, దాదాపు ఈ రోజు.
కస్టమర్కి మీరు ఎక్కువ చెప్పి తక్కువ ఇచ్చడం ఇలా కాకోకుండా కస్టమర్కి తక్కువ పడుతుంది, మీకు హెడేక్ లేకోకుండా.
అవును మేడం, కాకపోతే కొంతమంది హర్ట్ అవుతున్నారు, తగ్గించడం లేదు పాత కస్టమర్లు అనేసి కొంచెం కోఆపరేట్ చేస్తున్నారు కొంతమంది, వర్కౌట్ అవుతుంది.
అదే చూడండి, ఇవన్నీ కూడా 1399 మాత్రమేనండి. సో మీకు ఏదైనా శారీస్ ఇందులో నచ్చినట్లయితే, ఈ బడ్జెట్లో కావాలన్నట్లయితే ఒకసారి కిందకి వచ్చి విజిట్ చేయండి. ఇంకా కూడా చాలా స్టాక్ అయితే వచ్చింది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి కలెక్షన్ చూపించబోతున్నాను ఇవాళ. నెక్స్ట్ శారీ కాస్ట్ 1199 అండి. ఇది సెమీ టస్సరు. సో టస్సర్లో యాక్చువల్లీ మనకి ఇలాంటి వీవింగ్ శారీస్ అనేది చాలా తక్కువ ఉంటాయి. బట్ మన టస్సర్లో కూడా ఇలాంటి వీవింగ్ శారీస్, దట్టు కూడా మీకు బార్డర్ ప్లేస్లో చిన్న వీవింగ్ శారీస్ తీసుకొచ్చేసాం అనమాట. సో కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, అసలు చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా చాలానే వచ్చాయి. సింపుల్గా ఉంటుంది, వెయిట్ లెస్గా ఉంటుంది. 1200 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. 3 కలర్స్ ఉన్నాయి మేడం మొత్తం.
6 అంతే మేడం.
బ్లూ, పింక్ ఉంది, చాక్లెట్ బ్రౌన్ ఉంది. 3 కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇంకోటి 1200లోనే.
1111.
ఇది ప్యూర్ ఐటమ్ మంగళగిరి కాటన్ అన్నమాట. ఇంతవరకు మనం మంగళగిరి పట్టులో అమ్మాము, ఇది మంగళగిరి కాటన్ అన్నమాట.
ఓకే, అంటే సేమ్ 1200 బడ్జెట్ ఇది.
చాలా బాగుంటుంది ఐటమ్. 1200 budget madam.
So sari అంతా ఆల్ ఓవర్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, చిన్న పట్టి వస్తుంది అనమాట బార్డర్ ప్లేస్లో. మంగళగిరి కాటన్ 1200 రూపీస్. బాగుంది మేడం. బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం దీనికి?
మనం ఫస్ట్ టైం చూపిస్తాను. ప్లెయినే మేడం,
ప్లెయిన్. దీనికి కూడా కలంకారీ వేస్తే బాగుంటుంది కదా,
బాగుంటుంది చూడండి, పట్టుకోండి చూపిస్తాం.
మన దగ్గర ఉన్నాయి కదా కలంకారీ బ్లౌజెస్.
ఇది అవును,
ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్.
చాలా బాగుంది మేడం. కాటన్ ప్యూర్ అన్నమాట.
కాటన్ కొంచెం ఏదైనా మిక్స్ సిల్క్ కూడా మిక్స్ అయినట్టుంది మేడం, కొంచెం షైనింగ్ అనిపిస్తుంది, అందుకు అడుగుతాను.
లేదు లేదు మేడం, ప్యూర్ కాటన్. షైనింగ్ అనిపిస్తుంది కానీ ప్యూర్ కాటనే. మనం ఆ రఫ్నెస్ తెలుస్తాను చూడండి, సాఫ్ట్ కాకుండా కొంచెం.
అదే నైస్, చాలా బాగుంది.
దీంట్లోనే పెద్ద బార్డర్ మేడం, మంగళగిరి దాంట్లోనే పెద్ద బార్డర్ వచ్చింది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 1800 పడుతుంది.
పెద్ద బార్డర్ అయితే 18, సింపుల్ చిన్న బార్డర్ వచ్చేటప్పటికి 1200 రూపీస్ పడుతుంది.
18 12
సో మంగళగిరి మర్సిడైజ్డ్ కాటన్ అనమాట ఇదంతా కూడా. సో మీరు చూడండి, దీనికి ఆపోజిట్ కాన్సెప్ట్లో బ్లౌజ్ వేసుకుంటే చాలా రిచ్గా కనిపిస్తుంది. మన కలంకారీ కాటన్ కానీ, కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్స్తో కానీ, ఫ్లోరల్స్తో కానీ పేరప్ చేసామంటే చాలా బాగుంటుంది.
అంతే మేడం. అది క్రేప్ మేడం, crepe sari
బాబా crepe మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా మేడం ఇవన్నీ.
ట్రెండ్ అవుతున్నాయి మేడం.
ఓకే
సెమీనే ఇది, ప్యూర్ కాదు, సెమీ. ఇది 1800 వస్తుంది.
ఓకే, ప్లెయిన్లో సెమీ క్రేప్స్ చిన్న బార్డర్తో, చిట్టి చిట్టి బార్డర్తో. ఒక 10 years ముందు అయితే ఎంత హల్చల్ ఉండే కదా ఇవన్నీ, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉండేవన్నమాట.
అవును,
ఇట్లా క్రేప్ శారీస్, చిన్న బార్డర్ శారీస్ ఎక్కడ చూసినా ఇవే ఉండేవి. ఇప్పుడు అగైన్ మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయండి. ఒకవేళ మీరు మళ్ళీ ఆ వింటేజ్ కలెక్షన్ మీరు క్రియేట్ చేసుకోవాలనుకున్నట్టయితే బాగా నచ్చుతాయి చూడండి. ఓకే, నెక్స్ట్ అండి రష్యన్ crepe శారీ 1900తో వస్తుంది అనమాట. ఇందులో కూడా మనకు కాయిన్ బుటా వీవింగ్ ఐటమే అనమాట ఇదంతా కూడా. సో ఫ్యాబ్రిక్ ఏంటంటే రష్యన్ క్రేప్ కావడం వల్ల కొంచెం షైనీగా అట్లా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో మీకు బార్డర్లెస్ అయితే వస్తుంది, బార్డర్ ప్లేస్లో మొత్తం అంతా వీవింగ్ వచ్చేసింది అనమాట. బార్డర్ దగ్గర కూడా మీకు జస్ట్ అలా చూడండి, ఫినిషింగ్ చాలా బాగా అనిపించింది అండి నాకు. సో ఇంకా లోపల వచ్చేటప్పటికి వీవింగ్ చూడండి ఇలా ఉంటుంది అనమాట, లోపల వీవింగ్ అంతా కూడా. సో వెయిట్లెస్ ఉంది సింపుల్గా, బట్ కానీ చూడడానికి కట్టుకుంటే రిచ్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దాము. సో 1900 రూపీస్లో ఇచ్చారనమాట మాధవి గారు ఇది. సో ఇవన్నీ కూడా మ్యాక్స్ ఎంత డిస్కౌంట్ ఇచ్చారో అంత డిస్కౌంట్ ఇచ్చేసి వేసిన ఫిక్స్డ్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. ఇది వింటేజ్ కలెక్షన్ అండి, సెమీ క్రేప్తో వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా చూడండి, మొత్తం చెక్స్ ప్యాటర్న్. చెక్స్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు కదా అండి, చాలా బాగుంటాయి. కంప్లీట్గా వింటేజ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బార్డర్ కూడా మీకు డిఫరెంట్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. పళ్ళు రిచ్గా ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వచ్చాయండి. అండ్ ఈ శారీ కూడా మనకు 1900 రూపీస్లో వస్తుంది. కాంబినేషన్స్ చూడండి, ప్రతి దాంట్లోనూ మీకు బార్డర్ అనేది బాగా హైలైట్ అవుతుంది. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే చాలా వెయిట్లెస్లో ఉంది ఇది. మరి క్రేప్ అంటే చాలా వరకు ఏంటంటే వెయిట్ ఉంటుంది అనుకుంటాము, బట్ అంత వెయిట్ ఏం లేదు, మేనేజబుల్ వెయిటే ఉందండి. 1900 రూపీస్ అండి ఇవి కూడా. నెక్స్ట్ శారీ అండి, రష్యన్ crepe శారీ అండి ఇది కూడా. బట్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే బార్డర్ మనకు సాటిన్ బార్డర్ వచ్చింది చూడండి, కొంచెం షైన్ అవుతూ నైస్గా అయితే ఉంటుంది అనమాట. మొత్తం దీనిపైన అగైన్ మళ్ళీ వీవింగ్తో హైలైట్ చేశారు. ఇది ఏ ప్రైస్ పెట్టాం మేడం మనము?
25 మేడం, 2500.
2500 రూపీస్.
రిచ్ పళ్ళు వస్తుంది.
అంటే దీంట్లో ఏంటంటే పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, బార్డర్ సాటిన్ రావడం వల్ల మనకు ప్రైస్ రేంజ్ మారింది అంటున్నారా?
అవును, మీ క్రేప్ బ్లౌజ్లో చూస్తే తెలుస్తుంది ఆ క్లాత్.
ఓకే, పళ్ళు కూడా
మనకి చెక్స్లో మనకు అంతగా తెలియడం లేదు.
ఓకే ఓకే
చూడండి అది క్లాత్ చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే. దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూపించాము ఒకసారి. 2500 మేడం.
500
ఓకే, ఈసారి ఎక్కువ హడావుడి హడావుడి లేకుండా సింపుల్గా ఉన్నాయి, కట్టుకున్నాక బాగా కనిపిస్తాయని అనిపిస్తున్నాయి ఈసారి.
బాగా కనిపిస్తాయి మేడం, కంఫర్ట్ ఉంటాయి.
నెక్స్ట్ మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒకలా ఉన్నాయండి, సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తున్నాము. సో బెనారసీలో మీకు క్రేప్ పైన బెనారస్, డోలా పైన బెనారస్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా వివింగ్ ఐటమ్సే, కంప్లీట్గా పార్టీ వేర్ ఐటమ్స్ అనమాట. ఎథనిక్ స్టైల్లో ఇవన్నీ కూడా. ఏ రేంజ్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా?
2200 మేడం,
ఇది చూడండి ప్లెయిన్ ఎంత బాగున్నాయి, బార్డర్ చాలా బాగా వచ్చాయి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ అడగద్దు, సింగిల్ సింగిల్ పీసెస్ వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా. సో 2200 రూపీస్కి అయితే ఇస్తున్నారండి. ఇది చూడండి మంచి క్రేప్ ప్లస్ సిల్క్ మన మొత్తం అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ సూపర్గా ఉంది.
ఇది బాగుంది చూడండి మేడం,
నైస్ మేడం, బాగుంది.
Light weight
2200. ఇది కూడా బాగుంది, రెస్టారెంట్ కూడా బాగుంది. బట్ ఇవన్నీ కంప్లీట్గా single పళ్ళు వేస్తే బాగుంటాయి కదా మేడం.
single madam, single. చాలా బాగుంటాయి. ఇది చూడండి చాలా బాగుంది.
కొన్ని ఇందాక చూసిన వాటికి కొన్ని కొన్ని లోపల వీవింగ్ అంత అనిపించలేదు, బట్ ఇది వీవింగ్ ఎట్లా
ఇవి హెవీ మేడం. ఇవి
చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు ఓపెన్ చేస్తుంటే మాత్రం పిచ్చగా ఉంది అసలు. చూడండి, మనం ఏదైనా సరే ఒక్క 10 రూపాయలు కాస్ట్ పెట్టే కొద్దీ అండి అన్నిట్లోనూ తేడా వచ్చేస్తుంది. క్లాత్లోనూ తేడా వస్తుంది, ఈ వీవింగ్లో కూడా కానివ్వండి, ఫినిషింగ్ అనేది నీట్గా కుచ్చుకోకుండా బాడీకి చాలా బాగుంటుంది అనమాట. సో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకేసారి అంత పెట్టలేమనుకున్న వాళ్ళకి మన దగ్గర తక్కువలోనే ఉన్నాయి. ఇలాంటి 2000 3000 రూపీస్లో కూడా శారీస్ అయితే ఉన్నాయండి. నాకు నెక్స్ట్ ఏం చూపించిపోతున్నారు మేడం? ఇదైతే సూపర్ ఉంది శారీ, అందరూ పాపం ఇదే అడుగుతారేమో, బట్ మన దగ్గర ఉండేది సింగిల్ పీసే.
దానికోటి రేట్ పెంచేద్దాం లేండి మేడం, అందరూ అడుగుతున్నారు కాబట్టి దానికోటి రేట్ పెంచుదాము. ఇవన్నీ కానీ Russian crepes madam, 29, 2900 madam.
Russian crepe 29. ఈ రష్యన్ క్రేప్కి ఎందుకు మేడం ఇంత డిమాండ్?
ఇవైతే క్యాట్లాగ్ ఐటమ్ మేడం. క్లాత్ కానీ చాలా బాగుంటుంది మేడం, కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. ఇవి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మీకు ఇంతకుముందు చూపించిన దాంట్లో సింగిల్ కలర్సే, అందుకని అది 25K.
ఓకే,
ఇవి 2900 అనమాట. ఇవన్నీ కలర్ ఆప్షన్ ఉన్నాయి ఇవన్నీ మొత్తం మన ఐటమ్.
కలర్ ఆప్షన్ ఉంది మన దగ్గర.
కాంట్రాస్ట్ మేడం, ఇది కాంట్రాస్ట్.
నైస్, బాగుంది. రష్యన్ క్రేప్లో. సో చాలామంది ఇట్లాంటి కొత్త కొత్త కలెక్షన్ కోసం వెతుకుతూ ఉంటారు, మాకు ఇలానే కావాలి అలానే కావాలి. ఇంకొంతమంది అయితే ప్లేనే ఉండాలి, చిన్న బార్డర్తో ఉన్న శారీస్ కావాలని అడుగుతుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. కిన్నెరలో కూడా అడిగినట్లున్నారు కదా మీ కస్టమర్స్ అందరూ కూడా చిన్న బార్డర్ రేటు కావాలి.
అవును మేడం, చిన్న కావాలా, కాంట్రాస్ట్ కావాలా, మన దగ్గర డిజైనర్స్ ఎక్కువ వెళ్తుంటాయి మేడం.
ఓకే ఓకే, ఇది బాగుంది మేడం శారీ అయితే, నైస్. ఈ డిజైన్ కొత్త కొత్త ఉంది,
మీకు పళ్ళులంతా రిచ్గా ఉంటాయి అన్నమాట ఇవి,
మీకు అది డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అనిపించింది నాకు.
అలా బాగుంటాయి.
29 ఇవన్నీ.
29 మేడం.
ఓకే, రష్యన్ క్రేప్ ఇవంతా కూడా నైస్, బాగున్నాయి. ఏదైనా అంతే అండి, చూసి ఆరాంగా నిదానంగా చూసుకొని తీసుకెళ్తే మాత్రం మంచి కలెక్షన్ మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. Next one more vintage collection అండి, సెమీ మైసూర్ సిల్క్ అండి. ప్యూర్ మైసూర్ సిల్క్ అంటే 10-14 వేలు పెట్టాలండి. దీంట్లో సెమీస్ వచ్చేస్తాయి, మీకు అందరికీ తెలుసు కదా. కానీ ఇవి కూడా మరీ అది తీసి పారేసేలాగా ఏం లేదు, బాగుంటాయండి సారీస్ అన్నీ కూడా. సాఫ్ట్గా ఇట్లా క్రేప్ స్టైల్లో ఉంటుంది, బాడీ పార్ట్ అంతా చిన్న చిన్న బార్డర్స్తో ఉంటాయన్నమాట. రిచ్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా చూడండి మొత్తం అంతా బుటాస్తో చాలా హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు కూడా హెవీగా ఉంటుందండి. దీనికి ఎంత ప్రైస్ పెట్టాం మేడం మనము?
కేవలం 1600 మాత్రమే మేడం.
కేవలం 1600 మాత్రమేనా? <laughs> సరే. సో మైసూర్ సిల్క్ కట్టాలి అనుకున్న వాళ్ళు, ప్యూర్లో కట్టలేము, ఎలా ఒకసారి కడితే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళకి 1600 రూపాయలు తీసుకొచ్చారనమాట. సెమీస్ కాకపోతే అన్నీ కూడా కానీ బాగున్నాయి సాఫ్ట్గా. వింటేజ్ శారీస్ కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా మీరు పెట్టాలన్నా ఇవ్వడానికి గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి ఇవి. చూసారు కదా అండి. సో ఇవాళ అన్నీ కూడా కిన్నెరా నుంచి 1200 నుంచి స్టార్ట్ చేసి మనం ఆల్మోస్ట్ 29 వరకు చూపించాం అంతే కదా మేడం. మీరు చాలా సింపుల్ కలెక్షన్ అండ్ నీట్గా ఉంది. సో ప్రతిదీ కూడా ఏమంటే చూడడానికి సింపుల్గా ఉన్నప్పటికీ కూడా చాలా అఫిషియల్గా ఉందన్నమాట. ఎక్కువ హడావుడి లేకోకుండా, ఎక్కువ వీవింగ్ అనేది హెవీ లేకుండా, క్లమ్జీగా లేకుండా నీట్గా ఉంది డిజైన్స్ అన్నీ కూడా. ఒకవేళ మీరు ఈ బడ్జెట్లో 1200 రూపీస్ నుంచి 2900 2500 రూపీస్లో ఏదైనా మీకు ఏదైనా కలెక్షన్ కావాలనుకున్నట్లయితే, అదేవిధంగా మంగళగిరిలో కాటన్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. సో స్టాక్ అయితే కొత్తగా వచ్చింది. ఇవే కాకుండా 5500కి 3 సెమీ పట్టు సారీస్ ఇంకా 10 డేస్ మాత్రమే ఉంటుంది ఆఫరు. అది ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో రీల్ చేసి పెట్టుంటాను.
ఒకసారి చూడండి ఒకసారి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్, ఫేస్బుక్ కూడా ఫాలో అవుతే చిన్న చిన్న అప్డేట్స్ అన్ని కూడా అందులో పెడుతుంటాం అనమాట. యూట్యూబ్లో పెద్ద పెద్ద వీడియోస్ పెడుతుంటాము, అక్కడ ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫాలో చేసేసేయండి. అలాగే కిన్నెర పట్టు సారీస్ అడ్రస్ మనకు అనంతపురం కమలానగర్ అండి, ఓవీఆర్ లైన్ మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్లోనే ఉంటుంది.